తనదైన ప్రత్యేక నృత్యాభినివేశంతో తొలుత తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకున్న అల్లు అర్జున్ ఆ తర్వాత కాలంలో ఒక గొప్ప నటుడిగా రూపాంతరం చెందాడు. గంగోత్రితో హీరోగా సినీ రంగ ప్రవేశం చేసిన ఆర్య సినిమాతో యువ ప్రేక్షకులను ఆకట్టుకుని అంచెలంచెలుగా ఆయన ఎదిగాడు. వైవిధ్యభరితమైన సినిమాలను ఎంచుకుంటూ అల్లు అర్జున్ తెలుగులోనే కాకుండా కన్నడ, మలయాళ భాషల్లో కూడా ఎంతో ప్రాచుర్యం పొందాడు. ఇప్పటికీ ఆయన సినిమాలన్నీ మలయాళ భాషలోకి అనువదించబడి తెలుగు సినిమాకి సమాంతరంగా విడుదలవుతూ ఉండడం ఒక విశేషం. అల్లు అర్జున్ పేరు అక్కడ మల్లు అర్జున్గా మారిపోయింది. ఇక ఇప్పుడు అత్యధిక వసూళ్లు సాధించి భారీ విజయాన్ని కైవసం చేసుకున్న పాన్ ఇండియా మూవీ పుష్పతో ఆయన ఒక నేషనల్ స్టార్ గా ఎదిగి అన్ని భారతీయ భాషల్లోనూ అశేష ప్రేక్షకుల హృదయాలను విశేషంగా గెలుచుకున్న సంగతి ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకుని తీరాలి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటురా? ఫైర్.
అంతేకాదు, ఈ చిత్రంలోని నటనకు ఆయన 69వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ కమిటీ ఎంపికలో నిలిచి ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డును కూడా గెలుచుకున్నాడు. తెలుగు సినిమా రంగం నుండి జాతీయ ఉత్తమ నటుడు అవార్డును సాధించిన మొట్టమొదటి తెలుగు హీరో అల్లు అర్జునే. ఇది మనకి ఎంతో గర్వకారణమైన చరిత్ర. ఇకపోతే ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి 3 నంది పురస్కారాలు, పలు ఫిల్మ్ఫేర్ అవార్డులు, సైమా అవార్డులు వరించిన సంగతి ఇక్కడ మనం చెప్పుకోవడం మర్చిపోకూడదు. బన్నీ, వేదం, దేశముదురు, హ్యాపీ, పరుగు, రేసుగుర్రం, సరైనోడు ఇలా విభిన్నమైన చిత్రాలను అందిస్తూ తన్ని తాను అత్యుత్తమ నటుడిగా, స్టార్గా ఆవిష్కరించుకుంటున్న నిత్య కృషివరుడు మన Allu Arjun. Stylish star, icon star అన్న బిరుదులతో యువతను విశేషంగా ఆకట్టుకున్న అల్లు అర్జున్ నటుడుగానే కాదు, మనిషిగా కూడా గొప్ప మనసున్నవాడు. ఉన్నతమైన వ్యక్తిత్వంతో శోభిల్లే అరుదైన హీరో. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, ఆత్మీయతను చిలకరిస్తూ, ప్రేమను ప్రేమగా పంచే అమృత హృదయుడు అల్లు అర్జున్. దర్శకులంటే ఆయనకు విపరీతమైన ప్రేమ. వారి పట్ల అల్లు అర్జున్కున్న వినమ్రత అంతా ఇంతా కాదు. అందుకే మన డైరెక్టర్స్ డే మహోత్సవానికి మన ఆత్మీయ అతిథిగా ఈ రోజున ఆయన ఇక్కడికి విచ్చేశారు. వారికి ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. ఇట్లు తెలుగు చలనచిత్ర దర్శకుల సంఘం.